హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా Vudayaas Gruha Shoabaకి స్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మా వేములవాడలో ఎల్లమ్మ బోనాలండి. ప్రతి సంవత్సరం ఎల్లమ్మ bonalu చేస్తారనమాట. అందుకొరకు మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ బోనాలకి వచ్చామన్నమాట. ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు bonalu. 5 సంవత్సరాలకు ఒకసారి సిద్ధోగం చేస్తూ ఉంటారండి. అదేనండి సిద్ధోగం అంటే ఎల్లమ్మ కళ్యాణం అనమాట. ఈసారి మాత్రం bonalu చేస్తున్నారు. అందుకొరకు ఇలా బోనాలను అయితే రెడీ చేస్తున్నాం అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈ విధంగా పోచమ్మకు ఒకటి, ఎల్లమ్మకు ఒకటి bonalu రెండు చేశారు. తర్వాత అందులో తీపన్నము, పసుపన్నము, పెరుగుతోటి నైవేద్యము వండి వాటిలో పెట్టి అమ్మవారికి బోనం సమర్పిస్తారనమాట. ఈ విధంగా పూలతోటి వేపాకులతోటి డెకరేషన్ చేశాము. ఎలా ఉందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బోనాలను ఏ విధంగా రెడీ చేసామో, ఎలా ఉన్నాయో మీరు మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ bonalu మేమైతే రెడీ చేసాము. ఈ విధంగా రెడీ చేసి అన్నీ రెడీగా పెట్టేసి ఇవి వెళ్ళేసరికి లేట్ అవుతాయి అనేసి మేమైతే ముందుగా వెళ్ళామన్నమాట టెంపుల్కి. టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి అక్కడ కొబ్బరికాయలు కొట్టి ఓడబియ్యం పోసి తర్వాత దండం పెట్టుకొని వచ్చామన్నమాట. ఇది పోచమ్మ టెంపుల్ లోపల మొత్తం వ్యూ అండి. యాత్రికులు అయితే చాలామంది ఉన్నారు. ఈ విధంగా లోపల మొత్తం మంది యాత్రికులు ఉన్నారు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు, బోనం తీసేవాళ్ళు, పట్నం వేసేవాళ్ళు, ఈ విధంగా మొత్తం మంది చాలా మంది ఉన్నారు. మాకు పోచమ్మ టెంపుల్లో చిన్న అమ్మవారు ఉంటుంది, ఆమె అన్నమాట. తర్వాత తనేమో పోచమ్మ, బద్ది పోచమ్మ మెయిన్ అమ్మవారు అనమాట. ఇక్కడ అమ్మను మా మరదలు బియ్యం పోస్తున్నారు. బియ్యం పోసి కొబ్బరికాయలు కొట్టి మేమైతే దండం పెట్టుకొని పోయామన్నమాట. బద్ది పోచమ్మ టెంపుల్ ఈ విధంగా ఉంటుంది అమ్మవారు. తర్వాత బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత అక్కడ యాత్రికులు యాటల్ని జడత పడుతున్నారనమాట. ఇక్కడ పోచమ్మ టెంపుల్ బయట కళ్ళు పోసి కొబ్బరికాయలు కొట్టి యాటల్ని తీసుకొచ్చిన వాళ్ళు, కోళ్ళు యాటలు తీసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ జడత పడుతూ ఉంటారనమాట. తర్వాత పోచమ్మ టెంపుల్ నుంచి మళ్ళీ డైరెక్ట్గా మేము ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్కి వచ్చామండి. ఇదేమో ఎల్లమ్మ టెంపుల్ అనమాట. ఇది ఎల్లమ్మ టెంపుల్ బయట అంతా వ్యూ అనమాట. ఇప్పుడిప్పుడే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కడుతున్నారు. చూసారు కదా, ఈ విధంగా ఉంది ఎల్లమ్మ టెంపుల్ అయితే. చుట్టూ ప్రహారీ కూడా కట్టేస్తున్నారు. తర్వాత ఫంక్షన్ హాల్ కూడా కడుతున్నారండి ఇక్కడ కొత్తగా. గమ్మ గౌడ్స్ అందరికీ ఇక్కడ ఏమన్నా ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు అనమాట.
తర్వాత టెంపుల్లో లోపలికి వెళ్తే అమ్మవారు ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఎంట్రన్స్ అయితే ఉంది. ఇక్కడైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్ చేస్తున్నారనమాట. వచ్చిన వాళ్ళు కొబ్బరి చిప్పలు అవి ఇవి పడేస్తుంటే కాళ్ళకి అవి ఇవి అంటుతుంటాయి కదా, అందుకొరకు తనైతే క్లీన్ చేస్తున్నాడు. ఇదైతే ఎల్లమ్మ చుట్టూ గోడలకి ఈ విధంగా ఆర్ట్ వేశారనమాట. శివ పార్వతులు ఇక్కడైతే ముని ఎల్లమ్మ, ఎల్లమ్మ భర్త జమదగ్ని ముని, తర్వాత పరశురాముడు ఈ విధంగా ఉంది. ఆర్ట్ అయితే వేశారు. ఇక్కడేమో పుట్ట నుంచి లంద నుంచి ఎల్లమ్మ బయటకు వచ్చినట్టు ఈ విధంగా ఉందన్నమాట. పక్కనేమో ఇక్కడ గౌడ్స్ bonalu ఎత్తుకున్నట్టు గడతోటి ఎగురుతూ ఉన్నట్టు ఈ విధంగా ఆర్ట్ అయితే వేశారు. చాలా బాగుందండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ముందు అయితే ఈ విధంగా ఉంది. bonalu, డప్పులు, తర్వాత పోతరాజుల వేషాలు వేసుకున్న వాళ్ళు, యాటలు ఈ విధంగా ఉంది. ఈ ఆర్ట్ అయితే బాగుంది. తర్వాత ఎల్లమ్మ టెంపుల్ పైన చుట్టూ నాలుగు దిక్కుల నాలుగు పాములు, ముందట రెండు సింహాలు, పులులు అన్నమాట, పులులు. తర్వాత ఎల్లమ్మ విగ్రహం ఉంది, ముందటనేమో కాళీమాత విగ్రహం ఉందండి. చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట పైన. చాలా చాలా బాగుంటుందండి మా ఎల్లమ్మ టెంపుల్ అయితే. లోపల గర్భగుడి లోపల చాలా పెద్దగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంది టెంపుల్ లోపల. టెంపుల్ లోపల అయితే ఇలా ఉంది. చూసారు కదా, అందరైతే వచ్చేసి కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ కూడా ఎల్లమ్మకి కొబ్బరికాయలు కొడుతున్నారు. తర్వాత బియ్యం పోస్తున్నారు, బట్టలు పెట్టే వాళ్ళు బట్టలు పెట్టేసి ఈ విధంగా టెంపుల్ లోపల అయితే ఉందండి. బోనాలతోటైతే అందరు వస్తే చాలా మంది అయిపోతారనేసి ఊపిరి ఆడదండి. చాలా మంది వస్తారు పబ్లిక్ అయితే, కాబట్టి ఇబ్బంది అవుతుందని కొంచెం ముందుగానే వచ్చేసి అందరు దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టి బియ్యం పోసి పోతారు. bonalu ఎత్తుకుని వచ్చేవాళ్ళు bonalu ఎత్తుకొని వస్తారనమాట. ఈ విధంగా అయితే ఉందండి లోపల. వీళ్ళైతే సిద్ధులు అన్నమాట. వెనకాల ఆర్ట్ ఉంది. ఇక్కడైతే ఎల్లమ్మ తల్లి విగ్రహం ఉందండి. పక్కనే జమదగ్ని ముని ఉన్నాడు. చూసారు కదా, మా ఎల్లమ్మ తల్లి అయితే వెలసిన అమ్మవారు అంటారండి. రాతి విగ్రహమే అంతటైతే రెడీ చేసినవి ఉంటాయి కదా, ఇక్కడైతే రాతి విగ్రహమే ఉందండి. మాకైతే ఎల్లమ్మ తల్లి చిన్నగానే ఉంటుంది, రాతి విగ్రహం కాబట్టి చాలా బాగుంటుంది అనమాట, కళగా ఉంటుంది. విఘ్నేశ్వర స్వామి, పరశురాములు ఇక్కడ అందరూ ఉన్నారనమాట. చూసారు కదా, ఈ విధంగా విగ్రహాలు అయితే ఉన్నాయి చుట్టూ. చాలా బాగుంటుందండి. ఇక్కడ మా అమ్మ, మా పిన్ని, తర్వాత తమ్ముడు వీళ్ళందరూ వచ్చారు. చూసారు కదా, ఇక్కడైతే కూర్చున్నారనమాట.
ఇక్కడైతే గౌడ్స్ గడ పట్టుకున్నట్టు, గౌడ్స్ అమ్మాయి అయితే బోనం ఎత్తుకున్నట్టు ఈ విధంగా ఉన్నాయి విగ్రహాలు అయితే. చూసారు కదా, చాలా బాగుంటుందండి మా ఎల్లమ్మ తల్లి, ఎంత కలగా ఉందో చూసారా. ఇక్కడైతే మేమైతే బియ్యం పోసిన తర్వాత కొబ్బరికాయలు కొట్టి మా అమ్మ, పిన్ని, తమ్ముడు, మరదలు, నేను అందరము ఫొటోస్ దిగామన్నమాట. చూసారు కదా, పబ్లిక్ బాగా వస్తే వీలు కాదనేసి మేమైతే ముందుగానే వెళ్ళి దండం పెట్టుకొని వచ్చామన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది మా ఎల్లమ్మ తల్లి. చాలా అందంగా ఉంది కదండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే కుండ, తర్వాత వచ్చిన వాళ్ళు నైవేద్యం పెడుతున్నారు. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇలా మేమైతే దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టేసి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాక ఇక్కడైతే వీళ్ళు బైన్లోళ్ళు, దప్పులోళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత సాయంత్రం అయిందండి. bonalu వెళ్ళేసరికి ఇక్కడ అమ్మ అయితే కొబ్బరికాయ కొట్టి దీపం ముట్టించి బోనము లావట్టి మా మరదలు ఎత్తుకుందనమాట. ఈ విధంగా ఇప్పుడు పోచమ్మ కాడికి ఈ bonalu పోతున్నాయి అన్నమాట. పోచమ్మ bonalu అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చాక ఎల్లమ్మ కాడికి వెళ్తూ ఉంటారు. తనైతే మా అల్లుడండి వెనకాల ఉన్నాడు, మా పెద్ద తమ్ముని కొడుకు. బోనం ఎత్తుకున్నామే మా పెద్ద మరదలు, మా రెండో మరదలు, మూడో మరదలు, అమ్మ, తమ్ముడు, వెనకాల మా పిన్ని అందరు ఉన్నారు. ఈ విధంగా అయితే మేమందరము రెడీ అయ్యి పోచమ్మ కాడికి వెళ్ళాము. చూసారు కదా, వాళ్ళే ముగ్గురు మా మరదళ్ళు. ఇప్పుడైతే చప్పుడుతోటి bonalu ఎత్తుకొని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఒకరి తర్వాత ఒకరు ఒక్కొక్క వాడకి ఎన్ని bonalu ఉంటే అన్ని bonalu వచ్చేసి ఒక్కొక్క గల్లీకి అందరూ ఆగుతూ ఉంటారనమాట. ఆ గల్లీలో ఉన్న బోనాలందరినీ గ్యాదర్ చేసుకుంటూ గుంపుగా ఒక దగ్గర చేరుతూ ఉంటారనమాట. మా గల్లీ నుంచి ఒక 6-7 bonalu వచ్చేసాయి. మళ్ళీ వేరే గల్లీ కాడ ఆడ ఆగిన తర్వాత అక్కడ ఇద్దరు ముగ్గురు అట్లా జమ అవుతూ ఉంటారనమాట. ఇక్కడ పిల్లలైతే ఆనందంగా డ్యాన్సులు చేస్తూ ఉన్నారనమాట చప్పుడు అవుతుంటే. ఈ విధంగా ఒక గల్లీ నుంచి ఒక గల్లీకి వచ్చిన కొద్దీ ఆగుతూ bonalu వెళ్తాయన్నమాట. మొత్తం మంది పెద్ద పెద్ద టెంపుల్ ఉంటుంది మా దగ్గర, రాజరాజేశ్వర స్వామి టెంపుల్, అక్కడ గ్యాదర్ అవుతూ ఉంటారనమాట. చూసారు కదా, ఈ విధంగా అందరూ సంతోషంగా ఆడుతూ పాడుతూ బోనాలతోటి వెళ్తూ ఉన్నారనమాట. చూసారు కదా, ఈ విధంగా కొన్ని కొన్ని యాడ్ అవుతూ ఉంటాయన్నమాట bonalu. భలే ఎండగా ఉందండి, చాలా చాలా ఎండగా ఉంది. చూసారా, ఇక్కడ కూడా ఆగారనమాట. అక్కడ లెఫ్ట్ నుంచి bonalu వస్తున్నాయి అనేసి ఆ గల్లీ నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ ఆగిన తర్వాత పక్క నుంచి వేరే వాళ్ళు వస్తూ ఉంటారు. ఇదైతే రాజరాజేశ్వర స్వామి టెంపుల్ ముందర అనమాట. ఇక్కడ కూడా కొద్దిసేపు ఆగారు, తర్వాత అందరూ మళ్ళీ బయలుదేరారనమాట.
గడ పావనంతో వెనకాల bonalu వస్తూ ఉంటే చప్పుళ్ళతోటి పెద్ద గౌడ్స్ అందరూ డాన్సులు చేస్తూ అందరూ సంతోషంగా వెళ్తున్నారు. చూసారు కదా, ఈ విధంగా bonalu అయితే వెళ్తున్నాయండి. మా ఊర్లో గౌడ్స్ అందరూ ఈ bonalu తీశారనమాట. ఎవరెవరి దేవతకి వాళ్ళు అలా తీస్తూ ఉంటారనమాట. ఇక్కడైతే మేమందరం గౌడ్స్ అందరం కలిసి ఇక్కడ మా ఎల్లమ్మ తల్లికి bonalu తీస్తాము. ఎల్లమ్మకి పెట్టే ముందు ఎప్పుడైనా పోచమ్మకి అంటారు కదండి, ఏదైనా కానీ పోచమ్మకి ముందు చేయాలనేసి బద్ది పోచమ్మకి చేసిన తర్వాత ఎల్లమ్మకి చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే మేము బద్ది పోచమ్మ కాడికి వెళ్తూ ఉన్నాము. ఎల్లమ్మ కాడికి వెళ్ళేటప్పుడు వర్షం పడిందండి, నేను అప్పుడు వీడియో తీయలేకపోయాను. కాకపోతే మేము ముందుగానే వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాం కదండి. మీకు ఎల్లమ్మ గుళ్ళో ఎలా ఉందో చూపించాను కదా. ముందుగా మేమైతే అప్పుడు రెడీ అయిన తర్వాత ముందుగా వెళ్ళి వచ్చాము. తర్వాత ఇప్పుడు బోనాలతోటి అందరం కలిసి గ్యాదర్ అయ్యి వెళ్తూ ఉన్నాం అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఆగుకుంటూ బోనాలను గ్యాదర్ చేసుకుంటూ గడపావనంతో అందరూ ఆడుతూ పాడుతూ వెళ్తున్నారు. చూసారా, చుట్టాలు ఫ్రెండ్స్ అందరు వస్తూ ఉంటారండి ఈ పండక్కి. మా గౌడ్స్కి అయితే ఎల్లమ్మ అంటే మా కులదేవత అన్నమాట. చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఈ విధంగా టెంపుల్ కాడికి అయితే వచ్చేసాము. పోచమ్మ టెంపుల్ బయట అన్నమాట. ఈ విధంగా అయితే బయట అందరూ గడపవనంతో ఎగురుతూ ఉంటే bonalu పట్టుకొని ఎల్లమ్మ గుళ్ళకి, పోచమ్మ గుళ్ళకి లోపలికి వెళ్తారనమాట. ఆడవాళ్ళు అయితే వెళ్ళేసి అమ్మవారికి బోనం సమర్పించి నైవేద్యం పెట్టి వస్తూ ఉంటారు. చాలా చాలా బాగుంటుందండి ఈ బోనాల పండగ అయితే. అందరైతే ఆషాఢంలో చేస్తారు, మేమైతే ఆషాఢం కంటే ముందే చేసాము. ఎప్పుడైతే జూన్ నెలలో కానీ జూలై నెలలో కానీ చేస్తారు. మేమైతే ఆషాఢం రాకముందే మేము చేసాము. మంగళవారం రోజు ఎల్లమ్మ తల్లికి ఇష్టమైన రోజు అన్నమాట, ఆ రోజు చేసాము. చూసారు కదండి, మా కులదేవత ఎల్లమ్మ బోనాల పండగ మేము అంగరంగ వైభవంగా చేసుకున్నామండి. చాలా కన్నుల పండగగా ఉంది, చాలా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.